జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032-33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చి సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక్కొక్క రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకి, ఈ మిథున రాశి వాళ్ళకి ఈ ఒక జన్మస్థానంలో గురువు గారు ఉంటున్నారు. అయితే ఆయన మారబోతున్నాడు, ద్వితీయానికి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అక్టోబర్ 18వ తేదీ తర్వాత. ఇది చాలా కీలకంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఫలితాలు అనేది తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఈ మిథున రాశి వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. సడన్గా కోపాలు, సంతానం విషయంలో కోపము, సడన్గా డిసిషన్స్ తీసుకోవడము, ఫ్రెండ్స్ వలన నష్టము, ఫ్రెండ్స్ని నమ్మి మోసపోవడం లాంటిది, స్నేహితుల వలన ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. మీరు ఎంత తెలివితేటలు, ఎంత షార్ప్గా ఆలోచించినా అక్కడ ఏదో ఒకటి, నాకేదో ఒకటి తక్కువగా ఉందే, నేను ఎంత కష్టపడుతున్నా కూడా నాకు ఇబ్బందులే వస్తున్నాయి, అలాంటి థాట్స్ అనేది మీకు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. అందులోన 6th lord 5th హౌస్లో ఉండడం అనేది సడన్ డిసిషన్స్. కుజుడు పంచమ స్థానంలో అంత మంచి ఫలితాలు ఇవ్వడు. సడన్ డిసిషన్స్ తీసుకోవడము, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, రాంగ్ పర్సన్స్ని నమ్మడము, ఇలాంటివన్నీ మీ జీవితంలో జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలానే చతుర్థ స్థానంలో పంచమాధిపతి శుక్రుడు ఒక సంచారం ఎప్పుడైతే మొదలవుతుందో అక్టోబర్ 9వ తేదీ తర్వాత ఆ హ్యాపీనెస్, ఆ కంఫర్ట్ కోసం మీరు పరితపిస్తూ ఉంటారు. నాకు సుఖము లేదు, లేదా ఆ సుఖం ఉందే ఉన్నప్పటికీ దాన్ని అనుభవించలేకపోతున్నాను, ఇలాంటివి ఏదో ఒకటి మీకు కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఎప్పుడైతే గురువు ఒక మార్పు స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఫైనాన్షియల్, ఆర్థిక విషయంలో, కుటుంబం విషయంలో, ఉద్యోగం విషయంలో, ఉద్యోగం మార్పులు చేయడానికి కూడా ఇప్పుడు మీకు కలిసి వస్తుందండి. ఈ మిథున రాశి వాళ్ళకి ఉద్యోగం మారాలి, లైక్ కొత్త వాహనం కొనుక్కోవాలి, కొత్త ఇంటికి మారాలి. Yes, this is the time.
మంచి సమయం అనేది చెప్పుకోవచ్చు. మంచి భోజనాలు చేస్తారు. కుటుంబ రీత్యా మంచి పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ఆర్థిక విషయాలలో కావచ్చు, కుటుంబ రీత్యా ఏదైనా ఫంక్షన్, ఏదైనా వేడుకలు లాంటివి జరగడము, వాటికి మీరు హాజరవడం లాంటిది, ఇలా సమ్ పాజిటివ్ చేంజెస్ అనేది ఈ మిథున రాశి వాళ్ళు చూస్తారు. అంటే 18వ తేదీ తర్వాత 18 తేదీ వరకు కూడా, అక్టోబర్ 18వ తేదీ వరకు కూడా ఈ నేను ఏదైతే స్టార్టింగ్లో చెప్పానో కొన్ని ఇబ్బందులు, ఆ ఒక టెన్షన్స్, ఆ ఒక కంఫర్ట్ అనుభవించలేకపోతున్నాను, ఇలా మీరు ఏదో ఒకటి అనిపించినప్పటికీ ఇక్కడ అక్టోబర్ 18వ తేదీ తర్వాత గురి ఒక సంపూర్ణ శుభ ఫలితం అనేది ఎప్పుడైతే రాబోతుందో అప్పటి నుంచి కూడా మీకు కొంచెం కొద్ది రోజుల పాటు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. రావాల్సిన ఫైనాన్షియల్ అంటే డబ్బు రావడము, కొత్త వాహనం కొనుగోలు అనుకోవడము, వాటిలో సక్సెస్ అవ్వడము, జాబ్ చేంజ్ చేసుకోవడము, వాటిలో సక్సెస్ అవ్వడము, ఇలా కొన్ని పాజిటివ్ చేంజెస్ అయితే మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. కొన్నిసార్లు ఈ ద్వితీయ స్థానంలో గురువు గారు కూర్చొని షష్ఠ స్థానాన్ని చూస్తారు కాబట్టి కొన్నిసార్లు అప్పులు కూడా చేయవలసిన ప్రమేయము, ఈజీగా అప్పు కూడా దొరికిపోతూ ఉంటుంది ఈ సమయంలో. ఇలాంటి సిచ్యుయేషన్ కూడా ఎక్కువగా ఈ మిథున రాశి వాళ్ళు చూస్తారు. మీ జన్మజాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ కనుక ఏ దశాభుక్తి జరుగుతుందో సో దానికి సంబంధించిన పరిహారాలు కూడా మీరు చేసుకుంటే చాలా మంచిది. మిథున రాశి వాళ్ళకైతే అక్టోబర్ 18వ తేదీ తర్వాత సమ్ పాజిటివ్ చేంజెస్ అయితే మీరు చూస్తారు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా మహాలక్ష్మిని ఎక్కువ ఆరాధించండి. మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. లక్ష్మిని ఎంత పూజిస్తారో మిథున రాశి వాళ్ళు అంత మంచిది అండి. పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఈ యొక్క మహాలక్ష్మిని పూజించడము, శుక్రుడి యొక్క మంత్రం యమకుంద ముడలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఓం నమ శుక్రగ్రహ దేవతాభ్యో నమః శాంతిం శాంతిం శాంతి. ఈ మంత్రాన్ని ఎంత చదువుకుంటారో అంత మంచిది అండి. అలానే విష్ణువుని పూజించడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ సమస్యలు ఏమున్నాయో మా దగ్గర చెప్పుకుంటే ఇంకా మేమేం చెప్తాము. సో మీరు just date of birth timings ఉన్న వాళ్ళు నాకు అప్రోచ్ అవుతే నేను చెప్తాను మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, ఇలానే ఉంటుందా, మీ జాతకమే కొంచెం కార్మిక్ ఎక్కువగా ఉందా, జాతకంలో దోషాలు ఎక్కువగా ఉన్నాయా, సో ఇలా ప్రతి ఒక్కటి చెప్పి మీకు పరిహారాలు ఇవ్వడం జరుగుతుంది. పరిహారాలు మీరే కష్టపడి చేసుకోవాలి, సర్కస్ లాగా ఉంటుంది నా పరిహారాలు. ఇక ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.